Hi hello friends, welcome to Nisy Reyansh Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఎంతో ఈజీగా చేసుకునే బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బెండకాయ ఫ్రై అంటే మా పాప నిర్విఘ్నకి చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. తను ఎప్పుడూ అడిగి మరీ చేయించుకొని తింటుంది. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ పాపకి. పాప అయితే ఎప్పుడు అడిగి మమ్మీ చేయి చేయి అని అంటూనే ఉంటుంది. కాకపోతే ఈజీ రెసిపీ ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా ఈజీ రెసిపీ. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను, ఎక్కువ కూడా వేయను. చూడండి, చూస్తే మీరే అనుకుంటారు. బాండీ తీసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయకండి ఫ్రెండ్స్, మామూలుగా వేసుకోండి. ఆయిల్ వేసాక అందులోనే జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగాలి ఫ్రెండ్స్. ఆవాలను వేగినాక పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేవి కొంచెం బాగా కలర్ వచ్చేలాగా వేయించుకోండి ఫ్రెండ్స్. అవి కలర్ వచ్చి చిటపటలాడుతుంటాయి కదా, అప్పటి వరకు వేయించండి. ఈ బెండకాయ ఫ్రై అనేది ఫ్రెండ్స్ బాగా పొరపొరలాడుతూ ఎంత బాగుంటుందంటే క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగా టేస్టీగా ఉంటుంది. కొంతమంది దీంట్లో పల్లీలు కూడా యాడ్ చేసుకుంటారు. కావాలంటే మీరు పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే పల్లీలు అనేవి యాడ్ చేయలేదు. ఇప్పుడైతే ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ కూడా ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం బెండకాయలు వేయించేటప్పుడే ఆనియన్స్ అనేవి బాగా వేగిపోతాయి. సో లైట్గా వేయించుకోండి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి ఫ్రెండ్స్. నేనైతే లైట్గానే వేయించుకుంటున్నాను పచ్చిమిర్చి ఆనియన్స్. చూడండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేస్తే అవే మెత్తబడిపోతాయి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేయకుండా ఏదో ఈ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు యాడ్ చేసుకొని అన్నీ కలుపుకోండి ఫ్రెండ్స్. కలిపాక చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పసుపు యాడ్ చేశాక. నిజంగా పచ్చిమిర్చి ఆనియన్ కాంబినేషన్లో బెండకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగా. కొంతమంది కారం వేసి చేస్తారు, నేనైతే కారం వేయకుండా ఈరోజు పచ్చిమిర్చితో ట్రై చేస్తున్నాను. ఏదో పావు కిలో బెండకాయలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా ఫ్రెండ్స్, అవైతే యాడ్ చేస్తున్నాను. బెండకాయలు అనేవి కొంచెం తడి లేకుండా తూడ్చి కట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అది జిగురు జిగురుగా వస్తుంది కదా. ముందే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తుడుచుకొని కట్ చేసి పెట్టుకోండి, అప్పుడైతే డస్ట్ అంతా పోతుంది, జిగురు కూడా రాదు ఫ్రెండ్స్. ఇలా ఆయిల్లో వేస్తే సపరేట్ సపరేట్గా చూడండి, ఎక్కడ జిగురు అనేది లేకుండా కనిపిస్తుంది మీకు. ఇవి ఏంటంటే లో లో ఫ్లేమ్లోనే వేగాలి ఫ్రెండ్స్ బెండకాయలు, లేదంటే మాడిపోతాయి. మధ్య మధ్యలో మూత పెట్టుకొని కలుపుతూ వేయించుకోండి ఫ్రెండ్స్, బాగా వేగుతాయి. చూడండి, ఒక నిమిషానికి మగ్గిపోయాయి. ఇదో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ అనేవి కొంచెం లైట్గా వేయించుకుంటే మన బెండకాయలు వేగే లోపల ఆనియన్స్ క్రిస్పీగా వేగిపోతాయి. ముందే ఎక్కువగా వేయించితే మాడిపోతాయి, అప్పుడు కొంచెం చేదు వస్తుంది. కాబట్టి ఆనియన్స్ అనేవి కొంచెం పచ్చిగానే ఉండేలాగా చూడండి. ఇప్పుడైతే నేను కొంచెం అందులోకి సాల్ట్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుంటే బెండకాయ ముక్కలకి పడుతుంది. ఆల్రెడీ నేను ముందే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ముందు కొంచెం యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను, బెండకాయ ముక్కలకి పట్టుకుంటుందని, లేదంటే చప్పగా ఉంటాయి. ఇక్కడ మనం సాల్ట్ అనేది యాడ్ చేస్తే అది సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు మీకు తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించండి ఫ్రెండ్స్. బాగా అంటే బాగా వేగేలాగా చూసుకోండి. చూడండి, ఇదో ఈ కలర్ వస్తాయి. ఆనియన్స్ చూడండి, బ్రౌన్ కలర్ అయిపోయాయి. ఇదో చూడండి, ఆయిల్ కూడా మనకి ఎక్కువ లేదు. ఇలా పొరపొరలాడుతూ వస్తే సూపర్. Like, share and.